Narendra Modi భారతదేశంలో ఎవ్వరికీ పరిచయం అక్కర్లేని పేరు. మోదీ పేరు ఎత్తని రాజకీయ పార్టీ కానీ నాయకులు కానీ లేరు. గుజరాత్ ముఖ్యమంత్రిగా దూకుడు, ప్రధానమంత్రిగా భారతీయ రాజకీయాలపై చెరగని ముద్ర వేశారు. మే ఇరవై ఆరుతో ప్రధానిగా పదేళ్ల ప్రస్థానం పూర్తి చేసుకున్న నరేంద్ర మోదీ సాధించిన రికార్డులివే. తొలి ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ, ఇందిరాగాంధీ, మన్మోహన్ సింగ్ల తర్వాత పదేళ్లు పూర్తి చేసుకున్న తొలి కాంగ్రెసేతర ప్రధానమంత్రిగా నరేంద్ర మోదీ రికార్డు క్రియేట్ చేశారు. రెండు వేల పద్నాలుగు మే ఇరవై ఆరున అప్పటి రాష్ట్రపతి ప్రణబ్ ముఖర్జీ చేతుల మీదుగా నరేంద్ర మోదీ ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. రెండు వేల పంతొమ్మిదిలో రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ చేతుల మీదుగా రెండోసారి ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన నరేంద్ర మోదీ అంతకుముందు రెండు వేల ఒకటి నుంచి రెండు వేల పద్నాలుగు వరకు గుజరాత్ ముఖ్యమంత్రిగా బాధ్యతలు నిర్వహించారు. జన్ ధన్ యోజన్, స్వచ్ఛ భారత్, ప్రపంచ యోగా దినోత్సవం, ఆయుష్మాన్ భారత్, వందే భారత్, దేశవ్యాప్తంగా మెడికల్ కాలేజీలు, ఎయిమ్స్ వంటి ఎన్నో ప్రజా ఉపయోగ పనులతో ప్రజల గుండెల్లో నిలిచారు. అంతేకాదు, తన హయాంలో అయోధ్య రామమందిరం, ఆర్టికల్ మూడు వందల డెబ్బై, ట్రిపుల్ తలాక్, సిఏఏ వంటి ఎవరూ టచ్ చేయడానికి భయపడే వాటిని చట్టాలుగా చేసిన ఘనత మోదీ ప్రభుత్వానికే దక్కుతుంది. ఒకవేళ మూడోసారి నరేంద్ర మోదీ పీఎం అయితే కాంగ్రెసేతర తొలి ప్రధానమంత్రిగా రికార్డులకెక్కనున్నారు. మన దేశం నుంచి బతికి ఉండగానే మేడం టుస్సాడ్స్ మ్యూజియంలో కొలువైన తొలి రాజకీయ నేతగా గుర్తింపు పొందారు.